హలో అండి, ధనుర్మాసం కదండి, సంక్రాంతి నెల కాబట్టి శనివారం శ్రీహరికి ఇంకా చాలా ప్రీతికరం అనమాట. అందుకనేసి పొద్దున్నే ముగ్గులో అయితే దీపం పెట్టేసి ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసేసి అనేక ఇంకా మా పిల్లలకు వచ్చేసి ఈరోజైతే రాగి జావ చేస్తున్నాను అనమాట. ముందుగా రాగి పిండిని తీసుకొని ఉండలు లేకుండా కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని ఇలా మంచిగా జోరకగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పిల్లలకి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుందండి ఇది ఇస్తే. ఆ తర్వాత పాలైతే మంచిగా కొన్ని వాటర్ కలిపేసి మంచిగా పాలని అయితే బాగా మసాలానిచ్చేసి ఆ తర్వాత ఈ జావని మంచిగా పోస్తూ కలుపుతూ ఉండాలన్నమాట, ఉండలు లేకుండా. ఒక 2-3 నిమిషాలు ఉడికితే చాలండి, సరిపోతుంది. ఆల్రెడీ పాలు వచ్చేసి మనకి ఉడికి ఉంటాయి కాబట్టి దీన్ని జావ వేసినాక 2-3 నిమిషాలు ఉడికినాక బెల్లం అనేది వేసుకోవాలి. ఈ బెల్లం కూడా మంచిగా కరిగేటట్టు ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకొని ఇక మొత్తం మంచిగా ఉడుకుతుంది అనమాట. దీన్ని జావలాగా వచ్చేటట్లుగా మనం ఉడికించుకొని దీన్ని వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చి దీంట్లో వచ్చి బాదం పప్పులు ఉంటాయి కదా, ఈ విధంగా మంచిగా వేసుకున్నామంటే పిల్లలకు మంచి హెల్దీ అనమాట. ఇది పిల్లలు కనుక తాగారంటే మంచిగా పిల్లలు గట్టిగా ఉంటారు, ఎక్కువ జ్వరాలు అలాంటి జలుబులు ఇలాంటి ఏవి రావన్నమాట. పిల్లలు మంచిగా స్ట్రాంగ్ ఉంటారు. అందుకని మా పిల్లలు ఖచ్చితంగా వారంలో 2 నుంచి 3 సార్లు ఈ జావ అనేది ఇస్తాను అనమాట.